హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే పల్లీల చట్నీ అయితే చేసుకుందామండి. సో ఈ చట్నీ ఎందులోకైనా సూపర్గా ఉంటుందండి. దోశ, ఇడ్లీ, వడ అయితే సూపర్గా ఉంటుందండి. సో పొంగల్కి చాలా సూపర్గా ఉంటుంది. సో ప్రిపరేషన్ అయితే చేసుకుందామండి. ముందుగా ఒక కడాయి పెట్టుకొని నేనైతే ఒక అరకప్పు అయితే తీసుకున్నానండి పల్లీలు. సో ఇవి పైన పచ్చి వాసన పోయేంత వరకు అయితే మనం లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకుందామండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇవి తీసి మనం పక్కన అయితే పెట్టుకుందామండి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలండి, లేదంటే చట్నీ పచ్చి వాసన అయితే వస్తుంది. సో ఇప్పుడు అదే కడాయి పెట్టి మనం నేను ఒక 10 నుంచి లేదా 15 పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నానండి. సో ఇవి కారం లేవు కాబట్టి నేను ఎక్కువ అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని పచ్చిమిరపకాయలు అయితే బాగా వేయించుకుందామండి. సో మనకు తొందరగా వేగాలంటే ఇలా మూత పెట్టి వేయించుకుందామండి. సో చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తే మన కలర్ అయితే చేంజ్ అయింది కదండి. సో మళ్ళీ 2 నిమిషాలు అయితే వేయించుకుందామండి. తిరిగి మళ్ళీ ఒకసారి మూత పెట్టి వేయించుకుందామండి. సో ఇప్పుడు మనకి కలర్ అయితే చేంజ్ అయిందండి. మనకి మిరపకాయలు అయితే బాగా వేగాయండి. ఇప్పుడు ఇవన్నీ తీసుకొని మనం ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుందామండి. పల్లీలు అయితే పొట్టు తీసి వేసుకుందామండి. మనం వేయించుకున్న పచ్చిమిరపకాయలు వేస్తే వేసుకుందామండి. సరిపడా కల్లుప్పు అయితే వేసుకున్నానండి. ఒక తెల్లబాయి అయితే వేసుకొని మూత పెట్టి మిక్సీ పట్టుకుందామండి. సో చూడండి, పలుకు పలుకుగా వచ్చింది. సో ఇప్పుడు మనం తగిన వాటర్ అయితే తీసుకొని మళ్ళీ మూత పెట్టి మిక్సీ పట్టుకుందామండి. సో మనకు చట్నీ అయితే మనకి ఏ విధంగా కావాలో ఆ విధంగా అయితే రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు మనం ఒక బౌల్లోకి అయితే తీసుకుందామండి. సో ఇలా బౌల్లోకి తీసుకుందామండి. మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం అయితే పోపు అయితే వేసుకుందామండి. ఒక కడాయి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని పోపు దినుసులు వేసుకొని ఒక 2 లేదా 3 ఎండుమిర్చి వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు అయితే వేసుకొని ఇలా బాగా వేయించుకుందామండి. సో ఇలా వేయించుకున్న వాటిని మనం చట్నీలోకైతే వేసుకుందామండి పోపు. సో చాలా యమ్మీగా టేస్టీగా మనకి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. Thank you for watching.